సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అంటున్నారు కదా, సో మీకు ఎలా అనిపించింది? నిజంగానే చేశారనుకుంటున్నారు కొంచెం?
సంపూర్ణ మద్యపానం నిషేధం అంటే పాత బ్రాండ్లను తీసేసి తన సొంత బ్రాండ్లను పెట్టేసిండు.
ఇప్పుడు రీసెంట్ గా jagan గారిపై బస్ యాత్ర చేస్తున్నప్పుడు రాయిదాడి జరిగింది కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అది కూడా వాళ్ళకు ప్లస్ అయ్యే విధంగా చేసుకుంటున్నారు రాయదారి. వాళ్ళు అది రాయి తగిలిందో మళ్ళీ అది ఒకటి రీల్స్ లో చూస్తున్నాం కదా పూలమాల తాకిందని, అది ఎలా తాకిందో మనకు తెలియదు.
ఓకే సార్, ఇప్పుడు Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. మరి పిఠాపురంలో Pawan Kalyan గారు గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారు సార్?
గెలిచే ఛాన్స్ అయితే కంపల్సరీ ఉంది, 100% ఉంది.
ఓకే, సో మీ ఎంత మెజారిటీ రావచ్చు అనుకుంటున్నారు మీరు?
మెజారిటీ చూసుకోవాలి మనం. 50,000 పైన వస్తుంది.
ఓకే, సో ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కరెంట్ బిల్లు చాలా తక్కువ వచ్చేది, 300, 400, 500 అలా వచ్చేది. కానీ ఇప్పుడు jagan గారి పరిపాలనలో చూసుకుంటే 1500, 1600, 1700, 2000 దాకా వస్తుంది. సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఏమంటే అమ్మఒడిలు అవి చేసి దీంట్లో మీద రేట్లు పెంచుతున్నాడు. మందుల్లో కానీ ఆటో ట్యాక్సీల్లో కానీ ఇవల్ల అన్నిటికీ చేసేసి దీనిలో ట్యాక్స్ రూపంలో ఎక్కువ పెంచుతున్నాడు. ఇంకోటి మద్యపానం తన ఓన్ బ్రాండ్లలో పబ్లిష్ చేసి ఎక్కువ రేట్లు పెడుతున్నాడు.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారు కలిసి వస్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంతకుముందు 2004లో కూడా వాళ్ళిద్దరు కలిసి వచ్చినప్పుడు, 2014లో వాళ్ళిద్దరు కలిసి వచ్చినప్పుడు కూటమి గెలిచింది.
14లో.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి వస్తున్నారు, మళ్ళీ కూటమే గెలుస్తుంది. ఒకవేళ Pawan Kalyan కానీ పదవే కానీ కావాల్సి వస్తే 2014లోనే అడిగేటోడు, ఏదో రాజ్యసభ అని ఏదో ఒకటి అడిగేటోడు.
ఓకే
ఇప్పుడు 2019లో కూడా మోడీతో క్లోజ్ ఉన్నాడు, అప్పుడే అడిగేటాడు ఏదన్నా పదవి కావాలంటే.
ఓకే.
కానీ పదవిలో అవసరం లేదు, జనసేవ అవసరం.
Right.
So ఇప్పుడు సార్, ఇప్పుడు jagan గారు వాలంటీర్ వ్యవస్థను బానిసలుగా వాడుకున్నారు, 5,000 ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే మరి వాళ్ళకు 10,000 ఇచ్చి ఆదుకుంటామని చెప్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది సార్?
తప్పకుండా అది శాలరీ అనేది ఇంక్రిమెంట్ చేసి వాలంటీర్ వ్యవస్థని ఒక క్రమంగా తీసుకెళ్లే పద్ధతిగా చేస్తాడు. కానీ దాన్ని రాజకీయంగా అయితే jagan లాగా ఉపయోగించాడు.
ఓకే, గ్లోబల్ సమ్మిట్ నుంచి 13 లక్షల కోట్లు తీసుకొచ్చామన్నారు jagan గారు. సో తీసుకొస్తే మరి ఎక్కడ ఆ డబ్బులు వస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ చూశారు 13 లక్షల కోట్లతోటి?
దాని గురించి అయితే నాకు అంత ఐడియా లేదు.
ఓకే, సో ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు సార్?
cbn.
So అడిగేశాను ఫస్ట్ ఆయన.
Thank you.